Hi, welcome to Latha's ideas and creativity అండి. చూడండి, బయట భయంకరంగా ఎండ ఉందండి. ఈ గొర్రెలు మేకలు ఆ చెట్ల కింద సేద తీరుతున్నాయండి. చూడండి, భయంకరంగా ఉందండి అసలు. ఇంకా ఇక్కడ కొన్ని మేకలు కూడా ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా పాపం ఆ ఎండ వేడిమి నుంచి తట్టుకోవాలనే స్థితిలో వాళ్ళు అవి ఆ చెట్ల కింద ఉన్నాయండి. చూడండి, అక్కడ మేపుతూ ఉన్నటువంటి వారు కూడా ఆ విధంగా ఉంటున్నారండి కూర్చొని. చూడండి, నోరు లేని జీవాలండి పాపం. ఎంత భయంకరంగా ఉందండి ఎండ అసలు. ఆ చెట్ల కింద ఉంటున్నాయండి అవి, తినకుండా కూడా ఆ చెట్ల కింద అవి సేద తీరుతూ ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇక్కడంతా చూడండి ఎలా ఉందో చూడ, అసలు భయంకరంగా ఉందండి అసలు ఎండ. చెప్పాలంటే అసలు చాలా హెవీ అయిపోతూ ఉంది రోజు రోజుకి. ఈ ఎండ వేడి మీద మనం కూడా తట్టుకోవాలండి, జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరూ. వడదెబ్బ అయితే ఈజీగా కొట్టేస్తుందండి, కొంతమంది అయితే చనిపోతున్నారు అన్నమాట వడదెబ్బకి. చాలా జాగ్రత్తగా ఉండాలండి మనందరము కూడా. సరే, ఉంటానండి, బాయ్ అండి.